వంకాయ దమ్ బిర్యానీ. బిర్యానీ పేరు చెబితే అందరికీ నోట్లో నీళ్లూరుతాయి. ఇక దమ్ బిర్యానీ అయితే చెప్పాల్సిన పనే లేదు. అది హోటల్ స్టైల్లో కుదరాలంటే ఇలా చేసి చూడండి. కావలసినవి: బాస్మతి బియ్యం 2 కప్పులు, పెరుగు అరకప్పు, ఉల్లిపాయలు 2, నూనె, నెయ్యి 2 చెంచాల చొప్పున, పసుపు అర చెంచా, ఉప్పు రుచికి తగినంత, నిమ్మరసం, కారం 2 స్పూన్ల చొప్పున, గరంమసాలా, జీలకర్ర పొడి, షాజీరా చెంచా చొప్పున, పచ్చిమిర్చి 4, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు 1.5 చెంచా చొప్పున, కొత్తిమీర, పుదీనా తరుగు అరకప్పు చొప్పున, యాలకులు 4, లవంగాలు 6, బిర్యానీ ఆకులు 2, దాల్చినచెక్క రెండంగుళాల ముక్క, పుదీనా చారెడు, కొత్తిమీర తరుగు పావుకప్పు. తయారీ: బియ్యాన్ని అరగంట నానబెట్టాలి. ఉల్లి, మిర్చిలను తరగాలి. వంకాయలు కడిగి పూర్తిగా తెగకుండా 4 చీలికలు చేసి నీళ్లలో వేయాలి. కాడలు కత్తిరించకండి. అడుగుభాగం మందంగా ఉన్న పాత్రలో నూనె వేసి సన్నసెగ మీద వంకాయలను వేయించండి. వాటిని పళ్ళెంలోకి తీసి ఉల్లి తరుగు, అది వేగాక పచ్చిమిర్చి, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, గరంమసాలా, పసుపు జోడించండి. 2 నిమిషాల తర్వాత నిమ్మరసం, పెరుగు, పుదీనా, కొత్తిమీర తరుగు, వేయించిన వంకాయలు జతచేసి మగ్గనివ్వండి. ఈలోగా నానబెట్టిన బియ్యంలో ఉప్పు, నెయ్యి, బిర్యానీ ఆకులు, షాజీరా, లవంగాలు, యాలకులు, దాల్చినచెక్క వేసి ఉడికించండి. 70% ఉడికాక స్టవ్ ఆఫ్ చేయండి. మిగిలిన నీటిని వంపేసి వంకాయ మసాలాలో చేర్చండి. సన్న సెగ మీదే ఉంచి ఆవిరి బయటకు పోకుండా మూత మీద బరువు ఉంచి ఉడికించండి. దించిన తర్వాత మూత తీయకుండా పావుగంటసేపు అలా వదిలేయండి. అంతే, వారెవా అనిపించే వంకాయ దమ్ బిర్యానీ వేడివేడిగా తినండి.